నేనే, నేను మాత్రం మీకెవరికీ అవసరం లేదు. నేను ఇచ్చిన ప్రాణదాతను నేనే. నీ కూతురు మళ్ళీ నీ కళ్ళ ముందు సంతోషంగా తిరుగుతుందంటే కారణం నేనేనంటూ శ్రీధర్ చాలా గొప్పగా చెప్పుకుంటాడు. కార్తీక్ అయితే కుదేలైపోతాడు. ఎందుకంటే ఎవరి దగ్గర నుంచి అయితే సహాయం తీసుకోకూడదు అనుకున్నాడో ఆ మనిషి చేతే తన కూతురు బ్రతికిందన్న విషయం తెలుసుకున్న కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా అదే టైంలో దీప కూడా తనను మోసం చేసిందన్న విషయం చెప్పడంతో అది కూడా విని దీప ఇలా ఎందుకు చేసింది, అయినా దీప చేసిన దాంట్లో తప్పు లేదులే, తన కూతుర్ని నేను బ్రతికించలే బ్రతికించుకోలేకపోయాను, తన కూతుర్ని తనే బ్రతికించుకుంది అంటూ కార్తీక్ కాస్త దీప మీద క్యా సీరియస్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది కాదు కార్తీక్ బాబు, ఒక్కసారి నా మాట వినండి, నేను మీ దగ్గర ఈ విషయం దాచాలని దాయలేదు. కావేరి గారు నా దగ్గర మాట తీసుకున్నారు. ఆవిడేమీ నాకు చేతిలో డబ్బులు పెట్టి నీ కూతుర్ని బ్రతికించుకోమని చెప్పలేదు. ఆవిడ నేరుగా హాస్పిటల్లోనే మీ పేరు మీద బిల్లు పే చేసేశారు. నాకు తెలియదు కార్తీక్ బాబు అంటూ మాట్లాడుతూ ఉండగానే ఈలోపు జ్యోత్స్న వస్తుంది క్లాప్స్ కొట్టుకుంటూ. బాగుంది బావా, ఏరుకోరి మరీ మెళ్ళో తాళి కట్టావు కదా, నన్ను కాదని నీ పరువుని బాగానే తీసేసినట్టుందే. ఎవరి ముందైతే నువ్వు తల దించుకోకూడదు అని అనుకున్నావో ఆ వ్యక్తి ముందే నీ తల దించేసి నీ పరువు పోయేటట్టుగా చేసింది కదా. మామయ్యే సహాయం చేస్తేనే గాని నీ కూరు కూతురు బ్రతకలేదు. ఆల్రెడీ దీపకు నేను చెప్పాను నేనే కోటి రూపాయలు చెక్కిస్తానని, అయినా నా మాట వినిపించుకోకుండా ఇలా చేసింది అంటూ మాట్లాడేసరికి, ఎందుకు జ్యోత్స్న మా విషయంలో కలగజేసుకుంటావు, ఎప్పుడెప్పుడు మా ఇంటికి రావాలని ఎందుకంత ఆతృత చూపిస్తావు? డబ్బులు ఇచ్చింది ఆయన, బ్రతికించుకున్నది నా కూతుర్ని, నీకేంటి అంత బాధ? నువ్వేమీ డబ్బులిచ్చి నా కూతుర్ని కాపాడలేదు కదా, నీతో మాట్లాడడానికి నోరు మూసుకుని ఇక్కడి నుంచి వెళ్తే బాగుంటుంది. ఇంకొక్కసారి నా ఇంటి గడప తొక్కితే అస్సలు బాగోదను. కానీ ఏంటి బావా నీ ఇంటి గడప తొక్కొద్దని ఎలా చెప్పగలుగుతున్నావు? నీ లైఫ్లోంచి శాశ్వతంగా దీపను అడ్డు తొలగించి నీ జీవితంలోకి నీ భార్యగా నేను అడుగు పెట్టేంత వరకు నిన్ను వదిలిపెడతానని ఎలా అనుకున్నావని చెప్పాను. కానీ ఏంటి నన్ను దీపని వేరు చేయడమా? నువ్వు నా జీవితంలో భార్యగా అడుగు పెట్టడమా? అది ఎప్పటికీ జరగదు. నీ మెడలో వేరేవాడు తాళి కడతాడేమో కానీ నేను మాత్రం చచ్చినా నీ మెడలో తాళి కట్టను. నేను దీపను చేసుకోవడానికి ముందు కూడా నిన్ను ఏమీ ఇష్టపడి చేసుకుందామనుకోలేదు. పెద్దవాళ్ళు ఇచ్చిన మాట ప్రకారమే చేసుకుందాం అనుకున్నానే తప్ప నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని నీ గ్రానీకి నేను ఎప్పుడో చెప్పాను. నన్ను మోసం చేసి నీకు బలవంతంగా ఇచ్చి పెళ్లి చేయాలనుకుంది గ్రాని. కానీ ఆ భగవంతుడు ఎవరికి ఎవరిని ముడిపెట్టాలో బాగా తెలుసు కాబట్టే దీపను నాకు భార్యగా చేశాడు అంటూ మాట్లాడేసరికి ఏంటి దీప నీ భార్య అని గొప్పగా ఫీల్ అవుతున్నావా, ఆ దీప వల్లే నువ్వు రోడ్డు మీదకి వచ్చేసావు బావా అంటూ మాట్లాడేసరికి చూడు జ్యోత్స్న, నేను ఎక్కడికి వచ్చినా నాకు దీప నా భార్య అండగా ఉంది, ఓకేనా? నువ్వు పదే పదే నా విషయంలో కలగజేసుకోవద్దు. అయినా నీ అడ్డు తొలగించుకోవడానికి నాకు క్షణకాలం పట్టదు. నీకు ఎవరొకరితో పెళ్లి జరిగిపోయిందనుకో, నీకు నాకు ఎలాంటి సంబంధం ఉండదు అంటూ కార్తీక్ మాట్లాడేసరికి ఏంటి నాకు వేరే వాళ్ళతో పెళ్లి జరగడమా, అది ఎప్పటికీ జరగదనగానే చూద్దాం, నీకు వేరే వాళ్ళతో పెళ్లి జరిగేటట్టు నేను చూస్తాను అంటూ కార్తీక్ జ్యోత్స్నకు ఛాలెంజ్ చేస్తాడు. చూద్దాం బావా అంటూ జ్యోత్స్న వెళ్ళిపోతుంది. అదేంటి కార్తీక్ బాబు, జ్యోత్స్న మిమ్మల్ని తప్ప ఎవరిని చేసుకోను అని చెప్తుంది కదా, మీరు జ్యోత్స్నకు పెళ్ళి ఎలా చేస్తారు అనగానే జ్యోత్స్నను ఎవడో ఇష్టపడుతున్నాడని ఒక్కసారి వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తే విన్నాను, వాళ్ళ ద్వారా తెలుసుకుంటాను అంటూ బయటికి వెళ్ళి జ్యోత్స్న ఫ్రెండ్స్ని కాస్త కలుస్తాడు కార్తీక్. కలిసేసరికి జ్యోత్స్నని ఎవరో ఇష్టపడుతున్నారని అప్పుడు ఒక్కసారి ఇంటికి వచ్చినప్పుడు చెప్పారు కదా, ఎవరు ఆ అబ్బాయి పేరేంటి అనగానే అది అది అనగానే చెప్పండి అని చెప్పనేసరికి అతని పేరు కార్తీక్, సారీ అతని పేరు గౌతమ్ కార్తీక్ అని చెప్పనేసరికి గౌతమ అని చెప్పాను కానీ అవును తన ఫోన్ నెంబర్ అని చెప్పాను కానీ తను జ్యోత్స్న క్లాస్మేటే, నెంబర్ ఇస్తాను అంటూ నెంబర్ ఇచ్చేసరికి కార్తీక్ కాస్త ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయడంతో గౌతమ్ వస్తాడు. మీరు కార్తీక్ కదా, జ్యోత్స్న వాళ్ళ బావ కదా అని చెప్పాను కానీ అవును కా నేను నా పేరు కార్తీకే, నేను జ్యోత్స్న వాళ్ళ బావని, కానీ నేను జ్యోత్స్నను పెళ్లి చేసుకోలేదని కానీ నాకు తెలుసు, జ్యోత్స్న గురించి ఏ టు జెడ్ తెలుసు నాకు. మీరు వేరొక పెళ్లి చేసుకున్నారు, జ్యోత్స్న ఇంకా మిమ్మల్ని ఇష్టపడుతుందని తెలుసు, కానీ నాకు తెలిసిన విషయం ఏంటంటే మీరు జ్యోత్స్నని ఇష్టపడుతున్నారు కదా అని చెప్పాను కానీ అవును జ్యోత్స్న అంటే నాకు చాలా ఇష్టం. సరే నేను ఒక సలహా ఇస్తాను, మీకు జ్యోత్స్నని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అనగానే ఇష్టపడింది పెళ్లి చేసుకోవడం కోసమే కదా కార్తిక్ గారు అని చెప్పనేసరికి సరే అందుకే జ్యోత్స్నకు నీకు పెళ్లి జరగాలంటే నువ్వు నేరుగా జ్యోత్స్నను వెళ్ళి అడిగినా జ్యోత్స్న ఒప్పుకోదు, వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగినా వాళ్ళు ఒప్పుకోరు. అందుకే నేరుగా మీ పేరెంట్స్కి విషయం చెప్పు, మీ పేరెంట్స్ని తీసుకెళ్ళి అక్కడ మా తాత ఉంటాడు శివన్నారాయణ, ఆయనకి చెప్పి ఒప్పిస్తే జ్యోత్స్న నోరు మూసుకుని పెళ్లి చేసుకుంటుంది అని చెప్పనేసరికి ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందంటారా అని చెప్పాను కానీ నువ్వు మనసు పెట్టి ధైర్యం చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడితే ఖచ్చితంగా పెళ్ళికి ఒప్పుకుంటారు, జ్యోత్స్న కూడా ఏమీ చేయలేదు అని చెప్పనేసరికి చాలా thanks bro అని చెప్పి నేరుగా ఇంటికి వెళ్ళి జరిగిన విషయం చెప్తాడు. పెళ్లి చేసుకుంటాను, మీరు వెళ్ళి మాట్లాడండి అనగానే ఇంకంతా కూడా వెళ్ళి మాట్లాడతారు. మీరు ఎవరు అని చెప్పను కానీ నేను జ్యోత్స్న క్లాస్మేట్ని, జ్యోత్స్న అంటే నాకు చాలా ఇష్టం, జ్యోత్స్నను నేను ప్రేమిస్తున్నాను, మీ అంగీకారంతో జ్యోత్స్నను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి మీకు జ్యోత్స్న అని చెప్పను కానీ నాకు జ్యోత్స్న గురించి అన్నీ తెలుసు, తన బావను ప్రేమించింది, తన బావ వేరొక అమ్మాయి మెడలో తాళి కట్టాడు, సో జ్యోత్స్న ఇంకా కార్తీక్ని ఇష్టపడుతుంది, అయినా పర్వాలేదు, జ్యోత్స్నను నా ప్రేమతో నేను మార్చుకుంటాను, తనకు నాకు పెళ్లి జరిగితే చాలు అని చెప్పి గౌతమ్ చెప్పేసరికి పోనీలే, నేను నా స్నేహితుడు మనవడికిచ్చి పెళ్లి చెయ్యాలనుకున్నాను, ఎప్పుడైతే ఎలా జరిగిందో అప్పుడే వాళ్ళు చేసుకోమని చెప్పేశారు, కానీ మీకు అన్నీ తెలుసు కూడా నా మనవరాల్ని పెళ్లి చేసుకుంటానని ముందుకు వచ్చావు, నీ అంత గొప్ప మనసు గలవాడికి నా మనవరాల్నివ్వడంలో నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మీరేమంటారు దశరథ సుమిత్ర అని చెప్పను కానీ మీ ఇష్టమే మా ఇష్టం మామయ్య గారు అని చెప్పనేసరికి పారిజాతం కూడా అక్కడే ఉంటుంది. నువ్వేమంటావు పారిజాతం అనగానే మీ ఇష్టమేనండి అని చెప్పనేసరికి సరే నేను ఒకసారి అమ్మాయితో మాట్లాడి మా ముహూర్తాలు పెట్టేస్తాను అని చెప్పను కానీ సరేనని అక్కడి నుంచి వచ్చేస్తారు. జ్యోత్స్న ఇంటిని ఆఫీస్ నుంచి ఇంటికి రానే వస్తుంది. రావడంతో జరిగిన విషయం చెప్పడంతో నాకు ఇష్టం లేదు అని చెప్పను కానీ ఎన్ని రోజులు కార్తీక్ గురించి ఆలోచిస్తూ ఉంటావు, కార్తీక్కి నీకు పెళ్లి జరగదు, నువ్వు కార్తీక్ గురించి ఆలోచించి నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు అంటూ శివనారాయణ వార్నింగ్ ఇస్తాడు. ఇంకా పారిజాతం కాస్త జ్యోత్స్నను చేయి పట్టుకు గదిలోకి తీసుకువెళ్ళిపోతుంది. నీకేమైనా పిచ్చ అంటే కోట్ల ఆస్తుందే, రేపు ఎప్పుడైనా సరే నువ్వు ఇంటి వారసురాలు కాదన్న విషయం బయటపడితే ఈ ఆస్తితో పాటు ఆస్తి కూడా నీకు వస్తుంది, అది అర్థం చేసుకోకుంటే కార్తీక్ కార్తీక్ అంటావేంటి అని చెప్పాను కానీ నాకు ఆస్తితో పాటు బావ కూడా కావాలి అనగానే నోరు ముయ్యవే, అసలైన వారసురాడు ఆ దాసుకు తెలిసే ఉంటుందని నాకు అనిపిస్తుంది, నిజంగా అసలైన వారసురాల్ని తీసుకొస్తే ఏ ఆస్తి ఉండదు, బావ ఉండడు, అందుకే నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుని నోరు మూసుకుని ఈ పెళ్లి చేసుకో అని చెప్పనేసరికి ఈ పెళ్లి గనక జరిగితే వాడి శవమో నా శవమో ఫస్ట్ నైట్ రోజే తేలుతుంది అని చెప్పాను కానీ నోరు ముయ్యవే, నీ భవిష్యత్తు గురించి చెప్తుంటే అర్థం చేసుకోవేంటి అంటూ పారిజాతం కాస్త చెప్పడంతో ఇంకా మొత్తానికైతే జ్యోత్స్న ఒప్పుకుంటుంది. ఇంకా పెళ్లి దగ్గరికి దగ్గరకు వచ్చేసేసరికి పెళ్లి కూడా జరిగిపోతుంది. జరిగిపోయిన తర్వాత కార్తీక్ అయితే కంగ్రాచులేషన్స్ జ్యోత్స్న, నీకు పెళ్లి జరుగుతుంది అని చెప్పాను కదా, పెళ్ళి జరిగింది చూసావా అనగానే నాకు తెలుసు బావా, ఈ పెళ్ళి నువ్వే వెనకుండి అంతా నడిపించి చేశావన్న విషయం నాకు తెలుసు. నా ఫ్రెండ్స్ ద్వారానే కదా ఎంక్వైరీ చేసి గౌతమ్ గురించి తెలుసుకున్నావు. ఇప్పుడు గౌతమ్తో నేను జీవితాన్ని పంచుకుంటాను అని అనుకున్నా అనుకుంటావా? ఎట్టి పరిస్థితుల్లో నేను గౌతమ్తో జీవితాన్ని పంచుకోను. ఈరోజు రాత్రికే మా మొదటి రాత్రి. ఇంకా ఈ మొదటి రాత్రికే వాడు చావడమో నేను చావడమో జరుగుతుంది. ఎప్పటికీ గౌతమ్ని నేను భర్తగా యాక్సెప్ట్ చేయడు. నువ్వు ఎన్ని సంవత్సరాలు ఎదురు చూడమన్నా నీకోసమే ఎదురు చూస్తాను. నా ప్రాణం, నా సర్వస్వం అన్నీ నువ్వే బావా అంటూ మాట్లాడేసరికి పిచ్చి పిచ్చిగా మాట్లాడకు జ్యోత్స్న, నీ బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకోకు. ఈ క్షణంలో ఇలా ఉన్నావు, రేపు ఎలా ఉంటామో తెలీదు. అందుకే నీ పెళ్లి జీవితాన్ని నాశనం చేసుకోకు. తాతయ్య వాళ్ళందరూ నమ్ అందరినీ పిలిచి చాలా సంతోషంగా నీ పెళ్లి జరిగినందుకు చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ పెళ్లి విషయాన్ని ఇక్కడతో వదిలే నా పెళ్ళి నాతో పెళ్లి విషయాన్ని ఇక్కడతో వదిలేసి నీ పెళ్ళి జరిగిన గౌతమ్తో సంతోషంగా ఉండడానికి నువ్వు సిద్ధపడిపో అని చెప్పనేసరికి అది ఎప్పటికీ జరగదు. నాకు బావ బావైనా భర్త అయినా అన్నీ నువ్వే. నన్ను ఎంతమంది పెళ్లి చేసుకుంటే అంతమందిని చంపడానికైనా వెనకాడను, నిన్ను మాత్రం వదులుకోను. దీపను తప్పించైనా సరే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటూ జ్యోత్స్న వార్నింగ్ ఇవ్వడంతో నువ్వు జన్మలో మారవు చిచ్చి అనుకుంటూ కార్తీక్ వెళ్ళిపోతాడు. మరి జ్యోత్స్న ఏం చేస్తుంది? మరి పారిజాతం ఈ మాటలన్నీ విన్నది కదా, జ్యోత్స్నను అటు గౌతమ్ని ఎలా ఒకటి చేస్తుంది? గౌతమ్ జ్యోత్స్న ఒకటవుతారా లేక జ్యోత్స్న గౌతమ్ని చంపేస్తుందా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.